ఇప్పుడు పనిచేస్తున్నటువంటి ఎన్ఎస్సిఎన్ గ్రూప్స్ రెండు కూడాను నాగాల్యాండ్ ఫర్ క్రైస్ట్. దీనికి మూలం ఎక్కడుంది? మూలం ఎక్కడుందంటే నైన్టీన్ ఫార్టీ సెవెన్లో దేశ స్వాతంత్రం వచ్చే సమయంలో బ్రిటిష్ వాళ్ళు ఏమనుకున్నారంటే ఇండియాని వదిలిపెట్టి వెళ్ళిపోవాలి, కానీ ఇక్కడ మనకి కొన్ని స్ట్రాటజిక్ ఇంట్రెస్ట్లు ఉన్నాయి, వాటిని కాపాడుకునేందుకు మనకంటూ కొన్ని చిన్న చిన్న కంచుకోటలు ఉండాలి. దాన్ని ఇంగ్లీష్ వాళ్ళు పెట్టుకున్న ముద్దు పేరు ఏంటంటే క్రౌన్ కాలనీ. క్రౌన్ కాలనీ అంటే క్రౌన్ అంటే బ్రిటిష్ క్రౌన్. ఇటువంటి క్రౌన్ కాలనీస్ ఎక్కడ కట్టుకుందాం అనుకున్నారంటే పశ్చిమాన వాళ్ళు బెలూచిస్తాన్లో ఒక క్రౌన్ కాలనీ కావాలనుకున్నారు. తూర్పుకి క్రౌన్ కాలనీ మాకు నాగాల్యాండ్లో కావాలి.
అంటే ఏంటి దాని యొక్క ప్రయోజనం?
అక్కడ బ్రిటిష్ అధికారులు ఉండవచ్చును, బ్రిటిష్ యాజమాన్యం ఉండవచ్చును, బ్రిటిష్ పాలకులు వ్యక్తులు ఉంటారు, పూర్తి వాళ్ళకు అనుకూలమైనటువంటి జనాలు ఉంటారు, ప్రజలు ఉంటారు. వాళ్ళు అక్కడి నుంచి భారతదేశం పైన తమ ప్రభావాన్ని చూపించేందుకు, చుట్టూ ఉండేటువంటి తెగలను రెచ్చగొట్టేందుకు ఈ క్రౌన్ కాలనీ.